ఫౌండర్స్ అందరికీ శుభోదయం, అందరికీ అభినందనలు. అదేవిధంగా నేను కేవైసీ అయిపోయిన తర్వాత ఎక్కువ వీడియోలు చేయలేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా లింక్స్ వచ్చాయి, కేవైసీ అయిపోయాయి, తర్వాత హ్యాపీగా ఎదురు చూస్తారు అని అయితే అనుకున్నాను. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది అదేదో అంటారు కదా కుక్కతో వంకరని, మళ్ళీ కింద మెంబర్స్ను తమ యొక్క మాటలతో, వీడియోలతో, ఆడియోలతో కొంచెం కొందరు డైవర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ వాళ్ళు కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా, ఆ ఓర్పు ఓపిక అనేది లేకుండా, తర్వాత కింద ఉన్న మెంబర్స్ మానసిక పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోకుండా ఏదంటే అది వాళ్ళ ఉన్నారు, వాళ్ళకు ఫాలోవర్స్, వాళ్ళ కింద మెంబర్స్ ఉన్నారు, వింటున్నారు అని బాధ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇన్ని విషయాలు జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కాకపోతే మీ మీ దగ్గర ఆ ఓర్పు సహనం ఉండాలి. కాబట్టి ఇక్కడ మీరేం చేస్తారు చెప్పండి? ఆ నెగిటివ్ థాట్స్ అందరికీ తెచ్చి అసలు రాదని చెప్పగలరా ధైర్యంగా? అది చెప్పలేరు. ఏదైనా అప్డేట్ జరిగేటప్పుడు వాళ్ళే ముందు వరుసలో ఉంటారు. మరి ఈ మధ్యలో ప్రయత్నానికి కారణం ఏంటి? సో వాళ్ళు ఏదో ఆ థర్డ్ బిజినెస్ ఏదో చేస్తూ ఉంటారు, దానికోసం ఏదైనా ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. దయచేసి మెంబర్స్ గమనించగలరు. మీరు ఆ లేనిపోని వీడియోలతో దయచేసి డైవర్ట్ అవ్వకండి. ఎందుకంటే ఆ కంపెనీ is క్లియర్గా ముందుకు వెళ్తూ ఉంది. యాస్ గారు షూర్గా అందరి కోసం హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నాడు. ప్రాసెస్ను నమ్మండి, ఆ క్షణాలను ఖచ్చితంగా వచ్చే వరకు వెయిట్ చేయండి. ఇక్కడ విక్టరీ విత్ యాస్ ఫౌండర్స్ కానీ, సభ్యుల వర్గాలు కానీ ఆ న్యూ పేజ్కి న్యూ డైరెక్షన్లో ఖచ్చితంగా సామాన్య వ్యక్తుల నుండి సంపన్న వ్యక్తుల వరకు, అలాగే వివిధ సంస్థల వరకు అనేక వర్గాలు కూడా ఈ వ్యవస్థలో చేరబోతున్నాయి. మన ముఖ్యంగా ప్రధాన మూల లక్ష్యం ఏంటంటే మానవత్వాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం. ప్రారంభ దశ నుంచి ఈ ఆలోచన ఉంది. అదే లక్ష్యం విక్టరీ విత్ యాస్లో ధృవీకరించబడిన సభ్యులతో కలిసి కొనసాగుతుందని మనందరం నమ్మాలి. సామాన్య వ్యక్తి అంటే రోజువారీగా తన పని చేసుకునే మనిషి వ్యక్తి కావచ్చు, అంగడి అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఆఫీసులో ఎంప్లాయీస్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఆ ఇంట్లో పనిచేసుకునే వాళ్ళు కావచ్చు, ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా మన కాన్సెప్ట్పై ఆధారపడి ఉన్నారు. అంతా మంచిగా జరుగుతూ ఉంది ఒకే ఒక మహానుభావుడి వల్ల.
మనకెంతో ప్రియమైన సీఈఓ గారు ఈ మార్గాన్ని చూపిన ఆరంభకుడు, ప్రోత్సాహకుడు కారణంగా మరి ఏ డిజిటల్ ప్రాజెక్ట్ ద్వారా వచ్చిన ఆలోచన అద్భుతమైంది. అవి పూర్తిగా అమలు చేయబడితే ప్రపంచవ్యాప్తంగా అద్భుత ఫలితాలు ఇస్తాయి. ఒకరోజు మన సీఈఓ గారి పేరును ఖచ్చితంగా చరిత్రలో స్వర్ణాక్షరాలతో లిఖిస్తారు, చూస్తూ ఉండండి. అందరి దృష్టి ఇప్పుడు తర్వాత చర్య ఏం జరుగుతుందనే దానిపై ఆసక్తిగా ఉంది. స్పష్టమైన నిర్ధారణతో మనంతా సరైన దిశగా ముందుకు సాగగలమని విశ్వాసం అయితే ఉంది. అదేవిధంగా మన భవిష్యత్తుకు ఖచ్చితంగా తలుపు తెరవబడుతోంది. వేచి ఉండడం కూడా దాదాపు ఇన్నాళ్ళ వెయిటింగ్ అనేది ముగిసింది. విజయం వైపు మీ ప్రయాణాన్ని ఆటోమేట్ చేయడానికి మనందరం ఇక్కడ ఉన్నాం. మన లక్ష్యం యొక్క ప్రధాన అంశం ఏంటంటే నిజాయితీ మరియు నిజాయితీ అనే విలువలు మనం వేసే ప్రతి అడుగు నిజమైన ఆర్థిక స్వేచ్ఛకు దారితీస్తుంది. ఇక్కడ ఆ రేఖ ఏర్పడుతూ ఉంది, విజయద్వారం విశాలంగా తెరిచి ఉంది. ఇక్కడ పరిమాణం చూడకండి, దానిలో భాగం అవ్వండి. అత్యాధునిక ఆటోమేషన్ యొక్క ఐక్య దృక్పథంతో కలవడం ద్వారా ప్రతి ఒక్కరూ గెలవగల మార్గాన్ని మరి కంపెనీ మన కోసం సృష్టిస్తూ ఉంది. కాబట్టి మనందరం కలిసి ఒక ఐకమత్యంతో ఉండాలి తప్ప లేనిపోని మాటలతో అనవసర టయాన్ని వృధా చేసుకొని పోనీ వదిలేస్తారా మీరు? అంత ధైర్యం ఉందా మీ దగ్గర? లేదు కాదు అని ఇది ఇది ఏదో చెప్పేవాళ్ళు వదిలేయగలుగుతారా పూర్తిగా? అట్లా ఏం చెప్పండి. అంటే రెండు కాళ్ళపైన రెండు పడవల పైన ప్రయాణం చేస్తూ ఉన్నారు. అవకాశాలు వచ్చినప్పుడు ఇటు దూకుతారు, అవకాశం రానప్పుడు ఆ టెన్షన్ పట్టుకోలేక మళ్ళీ యథాస్థితికి వస్తారు. సో ఒక లీడర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, పది మంది మన వీడియోలను ఫాలో అయ్యే వాళ్ళు ధైర్యం చెప్పాలి తప్ప అనవసరప ఆ ఏయో లేనిపోనివి కింద మెంబర్స్ పైన దయచేసి చొప్పించకండి. ప్రపంచం మారేటప్పుడు ప్రశ్న ఇది కాదు, అవుతుందా లేదా అనే ప్రశ్న. మీరు ముందుకు వస్తారా లేక వెనకబడతారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇక్కడ క్లియర్గా మనందరి గోల్ ఒకటే, dear founders, one voice one voice one world one dream. ఇది కేవలం ఒక సిస్టమ్ కాదు, సంవత్సరాలుగా సరైన అవకాశాన్ని ఎదురు చూస్తున్న వేలాది మందికి ఇది ఒక ఆశ. విక్టరీ విత్ యాష్ ఇక్కడ మాటలు కాదు, నమ్మకమే మాట్లాడుతుంది. ఇక్కడ విజన్తో ఫౌండర్ బోనస్ కమిషన్ ఒక హక్కుగా మారుతుంది. వన్ లవ్, ఒక కుటుంబం, ఒక ఆలోచన, ఒక భవిష్యత్. ఎవరైతే కలిపి కలిసి ఉంటారో వాళ్ళే చరిత్రను సృష్టిస్తారు. డిజిటల్ కరెన్సీ రాబోయే తరాల శక్తిది. ఈరోజు తీసుకున్న నిర్ణయం రేపటి మీ గుర్తింపుగా మారుతుంది.
కాబట్టి ఖచ్చితంగా మీ అప్రతిహత విజయం దగ్గరలో ఉంది. కేవలం రెండు వేల ఇరవై ఆరు మరో సంవత్సరమే కాదు, ఇది మన సమన్వయం అనే కళని గుర్తుపెట్టుకోండి. ప్రతి పాఠం, ప్రతి సవాల్ ఇప్పుడు జీవితాన్ని మార్చే విజయంగా మారుతుంది. కొత్త కంపెనీ అపరిమిత అవకాశాల గేట్వే తెరవబోతుంది. అత్యున్నత వేదిక సిద్ధంగా ఉంది. అర్హులు మరియు ఎవరికైతే సంకల్పం ఉన్న వారికే ఇది దక్కే అద్భుతం అన్నమాట. ఇది మనం ఎంతో కాలంగా సిద్ధమవుతున్న చర్య పిలుపు, అంటే కాల్ టు యాక్షన్లోకి రాబోతుంది. ట్రైనింగ్ సిద్ధంగా ఉంది. కేవైసీ ప్రక్రియ మీ చివరి అడుగు కాబోతుంది. సందేహాల నుంచి బయటకు వచ్చి సంపూర్ణ నిశ్చయంతో ముందుకు సాగండి. హద్దులు లేని కంపెనీకి సందేహాలు లేని సభ్యులు కావాలి. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సిద్ధత నుంచి శాశ్వత స్థా స్వాధీనతకు చేరే ఆ మారే సంవత్సరం. ఇక్కడ మన విజయం ఇక ఆశ కాదు, ఇది ఒక షెడ్యూల్. ఖచ్చితంగా అగ్రస్థానంలో కలుద్దాం డియర్ ఫౌండర్స్. అంతవరకు స్టే ట్యూన్డ్. విషయాలు తెలుసుకుంటా ఉన్నాం. గుడ్ న్యూస్తో ఆనందంతో కొనసాగుదాం, ముందుకెళ్దాం. షూర్గా ఈరోజు, రేపో, ఎల్లుండో, ఏదో ఒక టైంలో, ఏదో ఒక క్షణంలో ఆ మంచి విషయం అనేది మన ముందుకు వస్తుంది. నేను మీకు క్లియర్గా తెలియజేస్తూ ఎప్పటికీ పాజిటివ్గానే ఉండండి, హోప్గానే ఉండండి, నమ్మకంతోనే ఉండండి, విశ్వాసంతోనే ఉండండి. కంపెనీ నమ్ముదాం, యాస్ గారిని యాస్ గారిని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముదాం. We are in it win it dear founder. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you, ధన్యవాదాలు.